హాయ్ అండి, నేను మీ సౌజన్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూడండి, ఇలా మనం రైస్ కడిగేటప్పుడు బిఫోర్ ఫస్ట్ టైం నీళ్లు పట్టి బాగా పిసికి కడిగి కొద్దిసేపు నానబెట్టిన తర్వాత పిసికి కడగండి. సో నానబెట్టాలంటే ఎక్కువసేపు ఏమొద్దు, జస్ట్ ఒక 5 మినిట్స్ నుంచి నాకు ఇలా బాగా పిసికి కడిగేసి ఆ వాటర్ వంపేసేయండి. సో నేను చూపిస్తున్నట్టుగా వెంటనే బాగా పిసకగలను అనుకుంటే వాష్ చేయండి, లేదంటే ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత చేయండి. సో ఇలా చేసిన వాటర్ మనం విడిగా ఫస్ట్ టైం పిండినవి మాత్రమే లైక్ ఇలా చేసి ఒక చిన్న ఏదో ఒక కంటైనర్లో పోసి పక్కన పెట్టేసుకోండి. సో ఇలా చేసి ఈ వాటర్ని ఓవర్ నైట్, అంటే ఇవాళ మార్నింగ్ కడిగారనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి యూస్ చేయాలి. సో అప్పటి వరకు దాన్ని కదిలించద్దు, ఒక పక్కకు పెట్టేసేయండి. మేము చూపిస్తున్నట్టుగా తీసుకున్న తర్వాత దాని మీద బెటర్ మూత పెట్టి పెట్టుకోండి. సో ఆ వాటర్ని మనం నెక్స్ట్ డేనే తీయాలి, అంటే నెక్స్ట్ డే మార్నింగ్. సో మీరు ఈ వాటర్ని కనుక మీ ప్లాంట్స్కి, అంటే నార్మల్గా బియ్యం కడిగిన వాటర్, వెజిటేబుల్స్ కడిగిన వాటర్ పోస్తాం, కానీ ఇలా ఓవర్ నైట్ మొత్తం వాటిని వాటర్ కొద్దిగా పులిసినట్టుగా అవుతాయి, కొద్దిగా స్మెల్ కూడా వస్తుంది, బట్ పర్లేదు. ఈ వాటర్ని కనుక మీ దగ్గర ఉన్న వీక్ ప్లాంట్స్, అంటే ఎప్పుడైతే కనుక మీరు ఏదైనా ఊరు వెళ్ళొచ్చి వచ్చేసరికి ప్లాంట్స్ కొంచెం చాలా డల్ అయిపోతాయి. సో అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక పోస్తే ప్లాంట్స్ త్వరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో చూడండి, నేనైతే అలానే చేస్తున్నాను. సో నా ప్లాంట్స్ అయితే నేను మధ్యలో ఒక 15 డేస్ ఊరు వెళ్ళాను. సో ప్లాంట్స్ కంప్లీట్గా వీక్ అయిపోయినాయి. అండ్ పర్లేదు, నేను ఇక 1 వీక్ నుంచి ఇలా పోయడం వల్ల కొంచెమన్నా బెటర్ ఉన్నాయి. అండ్ వచ్చిన డే అయితే అసలు మొత్తం చచ్చిపోతాయేమో అని భయమేసింది. సో అంత వీక్ అయిపోయినాయి. అండ్ చూస్తున్నారు కదా, తమలపాకు చెట్టు అయితే ఫుల్ వరకు ఉందండి అల్లుకొని. నేను వచ్చేసరికి మళ్ళీ ఇలా అయిపోయింది, అసలు చచ్చిపోద్దేమో అని భయమేసింది. బట్ ఈ వాటర్ పోసినాక రికవర్ అయింది. అండ్ ఈ చిన్న ప్లాంట్ ఉంది కదా, అదైతే అసలు కంప్లీట్లీ వీక్, ఇప్పుడే కొంచెం బెటర్ ఉంది. ఇంకా ఫస్ట్ డే అయితే భయంకరంగా ఉంది. సో దయచేసి ఇలా ట్రై చేయండి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వాటర్ పోసినా కూడా బతకదు ప్లాంట్. సో ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా ప్లాంట్స్ ఫాస్ట్గా రికవర్ అవుతాయి ప్లాంట్ లవర్స్ కోసం. Okay, bye.